అనన్య జాడ తెలియక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట ఆనంద భైరవి. అయితే ఆ రౌడీలు ఇద్దరిని చిత్త కొట్టేసి రౌడీ ఫోన్ నుంచి భైరవికి ఫోన్ చేస్తుంది. అయితే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక ఫోన్ రింగ్ అవడంతో ఎవరి కొత్త నెంబర్ అని చెప్పి ఆనంద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అత్తయ్య గారు నేను అని చెప్పి అనంగా, అమ్మ శరణ్య నువ్వు ఎక్కడున్నావు, క్షేమంగా ఉన్నావా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే, అత్తయ్య గారు అక్కడ హనీమూన్ దగ్గరే నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారండి అని చెప్పి అనగానే, అవునా కిడ్నాప్ చేశారా, ఇప్పుడు ఎక్కడున్నావు ఏంటి అని చెప్పి అనగానే శరణ్య చెప్తుంది, అది ఇందాక రౌడీలు మాట్లాడుకుంటే విన్నాను, అది దర్శన్ గారిని అరెస్ట్ చేశారంట కదా పోలీసులు అని చెప్పి అనగానే, అవును దర్శన్ని చిత్రహింసలు పెడుతున్నారా పోలీసులు అని చెప్పి చెప్తుంది ఆనంద. అయితే నేను వెంటనే నా లొకేషన్ని మీకు షేర్ చేస్తాను, ఇవి రౌడీలు ఎందుకు కిడ్నాను కిడ్నాప్ చేశారు ఏంటనేది అయితే నాకు పూర్తిగా తెలియదు అత్తయ్య గారు, లొకేషన్ షేర్ చేస్తాను మీరు రండి అని చెప్పి అనగానే, సరే అయితే త్వరగా లొకేషన్ షేర్ చేయండి నేను వస్తాను అని చెప్పి ఆనంద అంటుంది. ఇక లొకేషన్ షేర్ చేస్తుందన్నమాట. అయితే ఇక మిగతా ఇక ఇద్దరు రౌడీలు బయటికి వెళ్తారు. వాళ్ళు వచ్చి ఇక బయట తాళం తీసి చూడగానే ఇద్దరు రౌడీలు పడి ఉంటారు. ఇక మెయిన్ డోర్ ఓపెన్ ఉండేసరికి శరణ్య బయటికి తప్పించుకుంటుందన్నమాట పరిగెత్తుకుంటూ వెళ్తూ. ఇక వెనకాల ఇద్దరు రౌడీలు పడుతూ ఉంటారు శరణ్యకి. ఇక అప్పుడే ఇటు శరణ్యకి ఆ రౌడీల మధ్యలో వచ్చి కారు ఆపుతుందనమాట ఆనంద భైరవి. ఇక కారులోంచి దిగి శరణ్యని హత్తుకొని ఇక రౌడీల్ని చితకబాత్తూ ఉంటుందన్నమాట ఆనంద భైరవి. ఇక చీర చెంగు దోపుకొని మరీ వాళ్ళిద్దరిని కొడుతూ ఉంటే ఈ లోపు ఒక రౌడీ ముందు ఈ ఆనందాన్ని అడ్డు తొలగించుకోవాలి అని చెప్పి కత్తి పొట్టుని కత్తితో పొడుద్దాం అని చెప్పి తీస్తాడనమాట కత్తి. ఇక చూసిన శరణ్య అత్తయ్య గారిని పక్కకి నెట్టేసేసరికి ఇక ఆ కత్తి వచ్చి ఇక శరణ్యకి పొట్టలో గుచ్చేస్తాడనమాట. ఇక అప్పుడు ఆ రౌడీలు అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోతారు. అయ్యో శరణ్య అని చెప్పి ఇక అర్జెంటుగా ట్రీట్మెంట్ ఇప్పించాలి శరణ్యకి అని చెప్పి కారులో ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటుంది ఆనంద. ఇక అప్పుడు తనకి బాగా బ్లడ్ బ్లీడింగ్ అయిపోతూనే ఉంటుందన్నమాట. ఇక అప్పుడు శరణ్య ఆయన కూడా, అత్తయ్య గారు డైరెక్ట్గా నన్ను హాస్పిటల్ కాదు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి, దర్శన్ గారిని విడిపించాలి అనగానే, అయ్యో అమ్మ శరణ్య నువ్వు ముందు బాగుంటేనే కదమ్మా దర్శన్ని ఎలాగైనా విడిపించవచ్చు, ముందు హాస్పిటల్కి వెళ్ళాలి పోలీస్ స్టేషన్కి కాదు, ముందు నువ్వు నీకు ట్రీట్మెంట్ అందాలమ్మా టైంకి అని చెప్పి అలా అంటూ ఉంటే, లేదు అత్తయ్య గారు నా మాట వినండి, హాస్పిటల్ కాదు ముందు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి అని చెప్పి అలా చెప్తూ చెప్తూ ఇక శరణ్య స్పృహ కోల్పోతుంది. ఇక హాస్పిటల్కి తీసుకెళ్తుందనమాట ఆనంద. ఇక డాక్టర్కి అదంతా చెప్పి జరిగిందంతా ఇక ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటుంది. ఇక లోపలంతా డాక్టర్ శరణ్యని చూసి ఐసీయూలో బాగా బ్లడ్ పోయింది అమ్మాయికి, ఎవరైనా బ్లడ్ ఇచ్చే వాళ్ళు ఉంటే డోనర్స్ చూడండి అని చెప్పి ఆ డాక్టర్ చెప్పడంతో నేనే ఇస్తాను అని చెప్పి ఇక ఆనందాన్ని ముందుకొచ్చి తను బ్లడ్ డొనేట్ చేస్తుందనమాట. ఇక బ్లడ్ అదంతా కూడా శరణ్యకి ఎక్కించిన తర్వాత ప్రజెంట్ అయితే తన కండిషన్ స్టేబుల్గానే ఉంది, she safe అని చెప్పి డాక్టర్ చెప్పేస్తారు. ఆ తర్వాత ఆనంద కార్లో ఇక పోలీస్ స్టేషన్కి బయలుదేరుతూ ఉంటుందన్నమాట. ఇక దారిలో అన్నయ్య గారికి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి ఇక విశ్వనాథానికి ఫోన్ చేసి చెప్పాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల విశ్వనాథమే ఫోన్ చేస్తారు. అమ్మ శరణి గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి ఆనందని అడుగుతూ ఉంటే, అన్నయ్య నేనే మీకు ఇప్పుడు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పటిదాకా నేను శరణి దగ్గరే ఉన్నాను అనగానే, అవునా శరణ్య క్షేమంగానే ఉందమ్మా, ఎలా ఉంది, ఎక్కడ ఉంది అని చెప్పి ఆయన ఆత్రంగా అడుగుతూ ఉంటారు. ఇక పక్కనే వాళ్ళ వైఫ్ కూడా ఉంటుందన్నమాట. ఇక అప్పుడు వదిన గారు మా శరణ్య ఎలా ఉంది ఏంటి అనగానే, శరణ్యని అక్కడ హనీమూన్కి వెళ్ళారు కదా, అక్కడే ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారంట. అయితే ఇక ప్రజెంట్ అయితే జరిగింది ఏంటంటే ఇక దారిలో తనకు అనుకోకుండా రౌడీలు కత్తిపోటు పొడిచేసరికి ఇక హాస్పిటల్లో జాయిన్ చేశాను, డాక్టర్ అయితే సేఫే అన్నారు, నేను మీకు హాస్పిటల్ లొకేషన్ అది షేర్ చేస్తాను అని చెప్పి అనగానే ఇక ఇటు లాయర్ విశ్వనాథం, అమ్మ పోందే మా అమ్మాయి అయితే క్షేమంగానే ఉంది కదా అని చెప్పి అనగానే క్షేమంగానే ఉంది, ఇప్పటిదాకా నేను తన దగ్గరే ఉన్నాను, అయితే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను దర్శన్ని విడిపించడానికి అనగానే సరే అమ్మ త్వరగా వెళ్ళు, మేము కూడా మా అమ్మాయి దగ్గరికి వెళ్తాం కాసేపట్లో అని చెప్పి చెప్తారనమాట విశ్వనాథం. అప్పుడు ఆనంద భైరవి అంటుంది, అన్నయ్య ఒక్క విషయం ఏంటంటే శరణ్య విషయం అయ్యి ఏ విషయం కూడా శరణ్యకి సంబంధించింది ఎవరికి ఎక్కడ ఏమీ చెప్పకండి, ఎందుకు ఏంటనేది మీకు తర్వాత చెప్తాను, అప్పుడు దాకైతే సీక్రెట్గానే ఉంచండి, శరణ్య విషయం ఎవరికి తెలియకూడదు అనగానే అలాగేనమ్మా మేము ఎవరికి ఏమీ చెప్పము, మేము హాస్పిటల్కి బయలుదేరుతున్నాము, లొకేషన్ పంపావు కదా అనగానే సరే అన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది ఆనంద భైరవి. ఇక ఆనంద అనుకుంటుంది ఖచ్చితంగా ఇందులో అనన్య ప్లానే ఉన్నట్టుంది, ఆ అనన్యకి తర్వాత చెప్తాను బుద్ధి అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. ఇటు పక్క ఆనంద పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక జైల్లో అదంతా చూడగానే అక్కడ లోపల అక్కడ దర్శన్ కనిపించడు. ఇక ఎస్ఐని అడుగుతుంది, మా దర్శన్ బాబు ఎక్కడా అనగానే దర్శన విడిపించుకొని తీసుకెళ్లారు కదా మీ లాయరే అనగానే మా లాయరా అనగానే అవును మీ లాయరే అనగానే లాయర్ పేరు ఏంటి అని చెప్పి అడుగుతుంది. అయినా మీ లాయర్ విడిపించుకొని తీసుకెళ్తే మీకు తెలీదా అని చెప్పి ఆ ఎస్ఐ అనగానే అయ్యో లేదండి మా లాయర్ గారు అయితే కాదు అనగానే హైకోర్టు లాయర్ అని చెప్పి ఏదో పేరు చెప్తారు, ఆయన మా లాయర్ కాదే అని చెప్పి చెప్తుందనమాట ఆనంద. మీ లాయర్ కాకపోతే ఏంటండి పక్కా ఫార్మాలిటీస్లో వచ్చి ఆ దర్శన్ని విడిపించుకొని తీసుకెళ్లారు అందుకే వదిలేశాను అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక ఆనంద ఇక దర్శన్ ఇంటికి వెళ్ళుంటాడు అని చెప్పి ఇంటికి బయలుదేరుతుంది ఆనంద. ఇక ఆనంద ఇంటికి వెళ్ళగానే అప్పటికే దర్శన్ ఇంటికి వెళ్ళుంటాడనమాట. ఇక ఫుల్ ఒళ్ళంతా దెబ్బలు కొట్టి ఉంటారు కదా, వాళ్ళ కొంచెం రక్తం అదంతా కనిపిస్తూ ఉంటుంది. ఇక హాల్లో కూర్చుని ఉంటాడు. ఇక చుట్టూ ఇటు లీలావతి, అటు ఆనంద వాళ్ళ హస్బెండ్, లీలావతి హస్బెండ్, ఇక ఇటు దర్శన్ వాళ్ళ అన్నయ్య, అనన్య అందరూ ఉంటారనమాట. వాళ్ళ చెల్లి కూడా ఉంటుంది. ఇక అందరూ చుట్టూ ఉంటారు. ఇక అప్పుడే ఇక ఆనంద వచ్చి దర్శన్ని హక్ చేసుకుంటుంది. నన్ను ఎవ్వరు పట్టుకోకండి, నన్ను ఎవ్వరూ నమ్మలేరు, ఇంట్లో వాళ్ళే ఉండి మీరు నన్ను విడిపించలేకపోయారు, మీ మీ అందరికీ మీ ప్రేమలకి మీ అందరికీ ఒక దండం అని చెప్పి దర్శన్ తన రూమ్లోకి వెళ్తాడు కోపంగా. ఇక ఏంటి వీడు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి ఇక మళ్ళీ ఆనంద వెళ్తుందనమాట దర్శన్ రూమ్ దగ్గరికి. అప్పుడే దర్శన్ సమీరతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సమీర, మా ఇంట్లో వాళ్ళు నన్ను ఎవ్వరూ పట్టించుకోలేదు, నువ్వు నువ్వు స్పెషల్ ఇంట్రెస్ట్తోని ఒక లాయర్ని, హైకోర్టు లాయర్ని మాట్లాడి మరీ నన్ను విడిపించావు. ఇప్పుడు నాకు ఇంత కష్టంలో నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నీ ప్రేమ ఏంటనేది నాకు బాగా అర్థమైంది, ఎవరు నా వాళ్ళు ఎవరు నా పరాయి వాళ్ళు అనేది నాకు బాగా అర్థమైంది, బాగా తెలిసొచ్చింది అని చెప్పి నిజంగా లవ్ you Sameera, నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టుకోలేను, వదిలిపెట్టను కూడా అని చెప్పి అలా సమీరతో మాట్లాడుతూ ఉంటాడు ఫోన్లో. ఇక అప్పుడు అది విన్న ఆనంద, ఓ టైంకి ఇదిగో ఈ సమీర విడిపించిందనమాట లాయర్ని పెట్టి. అలా శరణ్య నాకు దొరికిన టైంకే లాయర్ని తీసుకెళ్ళి ఈ సమీర దర్శన్ని విడిపించిందంటే అసలు ఈ కిడ్నాప్ వెనకాల ఈ సమీర హస్తం ఏమైనా ఉండే ఉంటుంది. అసలు హనీమూన్లో ఏం జరిగిందో నేను వెంటనే వెళ్ళి శరణ్యని వెళ్ళి కనుక్కోవాలి అని చెప్పి ఇక మళ్ళీ హాస్పిటల్కి బయలుదేరుతుందనమాట ఆనంద. అయితే ఆల్రెడీ హాస్పిటల్కి ఇటు లాయర్ విశ్వనాథం వాళ్ళ భార్య కలిసి వెళ్తారనమాట శరణ్యని చూడడానికి. ఇక శరణ్యతో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద వస్తుంది. ఎలా ఉన్నావమ్మా శరణ్య అనగానే పర్లేదు అత్తయ్య ఇప్పుడు బాగానే ఉంది నాకు అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇకప్పుడు ఇంతకీ దర్శన్ గారిని విడిపించారా, ఆయన ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే దర్శన్ బాగానే ఉన్నాడమ్మా, ఇంటికి వచ్చేశాడు. అయితే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళేలోపే ఎవరో లాయర్ వచ్చి ఇక దర్శన్ విడిపించేశారని చెప్పి తెలిసింది. అయితే దర్శన్ సమీరతో మాట్లాడడం అదంతా కూడా నేను విన్నాను. అసలు ఏం జరిగింది హనీమూన్లో ఏం జరిగింది శరణ్య అని చెప్పి అంటూ ఉంటే ఇక శరణ్య చెప్పాలా లేదా, చెప్పనా వద్దా, నేను చెప్తే దర్శన్ గారి పరువు మళ్ళీ తీసినట్టు అవుతుంది, అత్తయ్య గారు ఇంకా దర్శన్ గారిని అస్సలు క్షమించరు అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. చెప్పాలా వద్దా అని చెప్పి శరణ్య అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద అడుగుతూ ఉంటుంది. అక్కడే వాళ్ళ అమ్మ నాన్న అంటే వీళ్ళు ఉంటారనమాట, శరణ్య వాళ్ళ అమ్మ నాన్న. ఇక వాళ్ళ ముందే అడుగుతూ ఉంటుంది శరణ్యని, అమ్మ శరణ్య నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే కాదు, అక్కడ హనీమూన్లో అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది నాకు పిన్ టు పిన్ మొత్తం చెప్పాలి నువ్వు అని చెప్పి చెప్పి అడుగుతూ ఉంటుంది. అది అత్తయ్య అది అని చెప్పి ఇక శరణ్య తడబడుతూ ఉంటుంది. ఆనంద అంటుంది, అసలు ఆ సమీర కావాలని చెప్పి ఇదంతా పక్క ప్లాన్గా చేసినట్టు అనిపిస్తుంది. అసలు నువ్వు నాకు దొరికిన టైంకే అదే టైంకి పోలీస్ స్టేషన్కి తను లాయర్తో వెళ్ళి మరీ దర్శన్ని విడిపించింది. ఇదంతా ప్లాన్ కాకపోతే ఏంటి? ఈ కిడ్నాప్ వెనకాల సమీర హస్తమే ఉందని నాకు బాగా అనిపిస్తుంది. అక్కడ మీరిద్దరు హనీమూన్ దగ్గర ఏదో జరిగింది, అది నువ్వు నా దగ్గర దాస్తున్నావు, అది నువ్వు నాకు చెప్తే కానీ ఈ చిక్కుముడు అంతా వీడదు, చెప్పమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆనంద. మరి శరణ్య నోరు విప్పి ఇప్పటికైనా అక్కడ జరిగిందంతా చెప్తుందా లేదనేది ఈ కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.